The most awaited part of the program has come. I now request the chief guest, Natakiriti, Doctor Rajendra Prasad Garu, to kindly address the gathering. We are all eagerly looking forward to hear words of wisdom from you, sir. Everyone, big round of applause. Big one. One.
ముఖ్యమైన విషయాలు చెప్పి మనం మ్యాటర్లోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసో లేదో, నేను local Benz circle, I am Benz circle, Benz circle rowdies. నాకు చాలా ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే, సోదరుడు భవిర్ రవి అన్నయ్య ఇట్లా ఒక కాలేజీ, మన సిఎంఆర్ కాలేజీ. అవునా అమ్మ బాబోయ్. బేసిక్గా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, నేను I'm son of school teacher. మా నాన్న మద్రాసులో ఆ ఇన్స్టిట్యూట్లో నన్ను జాయిన్ చేస్తే నేను డిసిప్లిన్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని గోల్డ్ మెడల్ సంపాదించి నెంబర్ వన్ స్టూడెంట్గా ఆయన ముందు వెళ్ళి నిలబడితే ఆయన గట్టిగా కౌగులించుకున్నారు నన్ను. దానికే చప్పట్లు కొట్టాల్సింది. ఆ చిన్న విషయం ఏంటి, ఆ ఊరికే వచ్చేస్తుందా? అలాంటిది వారు నాకు ఇచ్చినటువంటి ఒక టాస్క్ ఇవాళ మీకు అంటే ఎంత అదృష్టం అండి. స్టూడెంట్స్, స్టూడెంట్ వయసు, స్టూడెంట్ యొక్క అదృష్టం జీవితంలో మళ్ళీ ఎప్పుడు రాదు. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిందే తప్ప స్టూడెంట్ అంటే మనం చదువుకున్న రోజులు ఉన్నటువంటి అదృష్టం మళ్ళీ జీవితంలో ఎప్పుడు దొరకదు మనకు. అందుకని మీ అందరికీ చెప్తున్నా పర్టికులర్గా. అలాంటిది నాకు ఆయన ఏం ప్రసాద్, మరి మేమంటే దేవుడి వేషాలు వేస్తాం, అక్కినేని నాగేశ్వరరావు జీవితంలో వేరే వేషాలు వేస్తారు, డిష్యూమ్ డిష్యూమ్ చేయాలంటే తమ్ముడు కృష్ణ ఉన్నారు, ఒక ఇద్దరు అమ్మాయిలతోటి రొమాన్స్ చేయాలంటే తమ్ముడు శోభన్ బాబు ఉన్నాడు, మీరెందుకు పనికొస్తారు అని అడిగారు. అవును, నేను ఎందుకు పనికొస్తాను తెలీదు. సరే, కాలగమనంలో కష్టపడి ముందుకెళ్ళి చార్లీ చాప్లిన్ ఫిలిం ఫెస్టివల్ చూసి, అంటే అనుకోకుండా జరిగిన విషయాలు ఇవన్నీ కూడా జీవితంలో రొమాన్స్ ఒక హీరో అవ్వగలిగింది, యాక్షన్ ఫైటింగ్ ఒక హీరో అవ్వగలిగింది, కామెడీ హీరో ఎందుకు కాదు అని అది ఒక ఛాలెంజ్గా తీసుకుని, మీరే చప్పట్లు కొడుతున్నారు, వాళ్ళు కొట్టట్లా, దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని లేడీస్ టైలర్ సినిమా దగ్గర నుంచి ఈ రోజు వరకు నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో నా కోసం సృష్టించుకోవడం జరిగింది. అది ఇవాళ నా అదృష్టవశాత్తు ఇవాళ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, మన తెలుగువారున్నా ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో, మొన్నే అమెరికా వెళ్ళా, నాట్స్ అని అది ఆ ఫంక్షన్కి వెళ్తే డల్లాస్లో అనే అన్నాడు. మీరు చేసినట్టే అల్లరి చేస్తూ పైనుంచి, ఏంటమ్మా అన్న, ఏదోలే అన్నయ్య నీ మీద బతికేస్తున్నావు అన్నాడు. నా మీద బతకటం ఏంటి నాయన అన్నాడు. ఏమీ లేదన్నయ్య, ఈ అమెరికాలో నాకు మంచిలు కావాలని అడిగినాడు ఎవడో, నిన్ను అడిగానా? ఏలా ఏంటన్నయ్య నా మీద బతికేయటం ఏంటన్నా? ఏం లేదన్నయ్య, మాకు అమెరికాలో జీవితం మీద విరక్తి కలిగిన, ఇంటి మీద మనేద కలిగిన, ఇంటికి వెళ్ళిపోవాలనిపించిన ఒక్క సినిమా మీద వేసుకుని చూసేస్తే ఓ పని అయిపోతానే, హ్యాపీ అయిపోతున్నాం అన్నాడు. అందుకే మీ మీద బతికేస్తున్నాం అన్నయ్య అన్నాడు. అంతకంటే అదృష్టం ఏముంటుంది? ఇవాళ నేను ఈ విషయాలన్నీ నేను గొప్పవాడిని అని చెప్పడానికి చెప్పను. మీ అందరూ కూడా ఈ స్టేజ్లోనే మీ జీవితంలో మీరు ఏమి అవ్వదలుచుకున్నారో మీకు మీరు డిసైడ్ చేసుకోండి. నేను ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్ చదివి నేను యాక్టర్ని అవుదాం అనుకున్నాను, సినిమా యాక్టర్ని అవుదాం అనుకున్నాను. రామారావు ఇంట్లో పుట్టి యాక్టర్ని అవుదాం అనుకున్నాను. యాక్టర్ని అవుదాం అనుకుంటే యాక్టర్ అయిపోవటం జరగదు. దానికోసం నేను పడిన కష్టం ఏంటి? ఇది బెంజ్ సర్కిల్ నుంచి సైకిల్ వేసుకుని సినిమాల్లోకి వెళ్ళిపోవాలి. నేను నేను ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్ చదివాను, చదువులో first class, film gold medal. ఆ తర్వాత నాకంటూ ఒక ప్రత్యేకమైన ఒక బాణీని ఏర్పరచుకున్న తద్వారా ఇవాళ Rajendra Prasad మీ అందరి ముందు ఉన్నాను. తలెత్తుకుని నేను ఓకే బెజవాడ వాడిని కాబట్టి మీరు ఇంకా గర్వం ఫీల్ అవ్వచ్చు నా విషయంలో, బట్ అందరూ అదే ఫీల్ అవుతున్నారు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా. కారణం పని చేయడం. అందుకని ఈ రోజున ఇంత అద్భుతమైన కళాశాలలో ఫ్రీగా చక్కగా ఈ డబ్బు ఇబ్బంది లేకుండా హాయిగా మిమ్మల్ని ఇంత బాగా చదివిస్తున్నందుకు మీ అందరూ కూడా జీవితంలో ఒక అద్భుతమైన పొజిషన్లో ఎస్, కరెక్ట్. అద్భుతమైన పొజిషన్కి మీరందరూ రావాలని, ఆ పొజిషన్లో మీరందరూ నిలబడాలని అద్భుతంగా ఇవాళ చూడండి నాకు ఎంత నచ్చింది అని అంటే, పిల్లలు చక్కగా welcome dance అది చేశారు, వాళ్ళందరికీ శుభాభినందనలు. అలాగే మా సోదరుడు బవిరి రవి, మిమిక్రీ అంటే జనరల్గా సినిమా ఏళ్ళు, మరి మరి మీ కళ్ళ ముందు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు.